పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని చౌరస్తాలో రోడ్డు భద్రతపై వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ. ప్రమాదాల నివారణకై రోడ్డు భద్రత కొరకు వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండంలో ద్విచక్ర వాహనదారులకు SBI బ్యాంక్ స్టాఫ్ సహకారంతో హెల్మెట్లను పంపిణీ చేశారు. ఇటీవల కాలంలో రోడ్ల ప్రమాదం ద్వారా వందల సంఖ్యలో మృత్యువాత పడుతున్నారని, వాటి నివారణకు హెల్మెట్ల వినియోగం తప్పనిసరి అన్నారు. అనంతరం రామగుండం డీసీపీ రాజు మాట్లాడుతూ, ఆదేశం మేరకు దాతల సాయం వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేశామని తెలిపారు. అనంతరం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో 500 మందికి హెల్మెట్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన డ్రైవర్లను అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సింగరేణి కార్మికులు ఆ రోజు మనకు కార్మికునికి లోన్లు ఇచ్చి బండ్లు కొనిచ్చారు. సైకిల్ పోయి బండ్లు వచ్చినాయి. మోటార్ సైకిల్తో పాటు రెండు హెల్మెట్లు కొనిపించాల్సిన బాధ్యత ఉన్నది. నడిపేటోడు వెనక కూర్చున్నోనికి కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. లేకన్నా మీ ప్రాణాల కంటే ఫైన్ తక్కువ కాదు. దానికి ప్రాణం కంటే విలువ దేనికి లేదు. కాబట్టి ట్రాఫిక్ వాళ్ళని నేను కోరుతున్నా, ఏసీపీ గారిని కోరుతున్నా, డీసీపీ గారిని కోరుతున్నా, హెల్మెట్ ఎవరు పెట్టుకోకపోతే వాళ్ళకు భారీ ఫైన్ వేయండి. మళ్ళీ బయటే బండి తీయాలంటే ఆలోచన చేయాలి. ఎందుకంటే మీ క్షేమం కొరకు, మీ ఆరోగ్యం కొరకు. ఇవాళ ఎంత గట్టిగా ఉన్నా కూడా కింద పడిపోతే కాలో చేయిరిగితే ట్రీట్మెంట్ అవుతుంది. కానీ తలకు కొంచెం తగిలినా, తలకు ఎక్కడ దెబ్బ తగిలితే ప్రాణాలకు నిజంగా ప్రమాదం. ఒకవేళ బతికినా పెరాలసిస్, కాలు చేయబోయే పడిపోయో వాడు సగం జీవితం చనిపోయినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రమాణాలను పాటించాల్సిన అవసరం ఉన్నది. ట్రాఫిక్ని కంట్రోల్ చేసే పోలీస్ వ్యవస్థకు మనం సహకరించకపోతే ఏ సిస్టమ్ కూడా పనిచేసేటువంటి అవకాశం ఉండదనే విషయాన్ని మనం గమనించాలి. ఇది మన రక్షణ కొరకు, మీ ప్రాణాల గురించి. మనం పోయేటువంటి ప్రతిరోజు 4 గంటలకు లేచి ఉద్యోగానికి పోతాం, 5 గంటలకు లేచి డ్యూటీకి పోతాం. హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల మీరు కాలుష్యం నుంచి కూడా సేఫ్ కావచ్చు, ప్రమాదాల నుంచి కూడా సేఫ్ కావచ్చు అనే అంశాన్ని ఒకటి గుర్తుపెట్టుకొని మన ఇంట్లో మీ భార్యతో పాటు మన తల్లి, మన పిల్లలు, మన కుటుంబం మన గురించి తిరిగి వచ్చే వరకు వెయిట్ చేస్తున్న అంశాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క హెల్మెట్ను ధరించే కార్యక్రమం ఖచ్చితంగా చేయాలని చెప్పి మీ అందరు కోరుతూ, అదే కార్ల
మనకు రోడ్డుపై టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ మనం వెళుతున్నప్పుడు యాక్సిడెంట్లు కాకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా పోతుంటారు. ఆ విధంగా మనకు యాక్సిడెంట్లు అయ్యి ఎక్కువ మంది చనిపోవడాలు, తర్వాత వాళ్ళ కాళ్ళు చేతులు ఇదయ్యి ఇరిగిపోవడము, ఆ విధంగా నష్టపోతున్నారు. దీన్ని నివారించాలని, ఈ యాక్సిడెంట్లు దాన్ని తగ్గించాలని మా పోలీసు ఉన్నతాధికారుల ఉత్తర్వు ప్రకారంగా మేము ఆ యాక్సిడెంట్లను తగ్గించాలని ఒక దీక్ష పూనుకొని ఆ విధంగా చేయడం వల్ల మేము ఏం చేయాలనే దాని ఈ రోడ్డు భద్రత నివారణ గురించి హెల్మెట్ ఒకటి, సీట్ బెల్ట్ ఒకటి, తర్వాత తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్ నడపకుండా అనేదాన్ని దీన్ని ప్రజల అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి దీనికి మేము పూనుకున్నాము. ఈరోజు మనం రామగుండంలో ఈ యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి మనం హెల్మెట్ వాడితే దానివల్ల కొద్ది వరకు మనం తగ్గించవచ్చు అనే ఉద్దేశంతోనే తర్వాత ఈ హెల్మెట్ పంపిణీని కొంతమంది దాతలు, బ్యాంక్ అధికారులు, స్కూల్ వాళ్ళ యాజమాన్యాలు కొంతమంది మాతో పాటు మాకు సహకరించి వాళ్ళు కూడా ముందుకొచ్చి మాకు సహకరించినందుకు ఈ ప్రోగ్రామ్ని ప్రజలలో పెట్టి వాళ్లకు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, లాభ నష్టాలు నిబంధనలు ట్రాఫిక్ నిబంధనలు పాటించడం వల్ల లాభాలు ఏంది, నష్టాలు ఏందని వాళ్ళకి తెలియజేస్తూ ఈ స్కూల్ యాజమాన్యాలు, బ్యాంకు వాళ్ళు ఇచ్చిన హెల్మెట్స్ను కూడా వాళ్ళకి పంపిణీ చేస్తూ హెల్మెట్ వాడకం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, వాడకపోయి వాళ్ళు చనిపోతే, వాళ్ళు ఏదన్నా అంగవైకల్యం అనుభవిస్తే వాళ్ళకి ఎన్ని అనర్థాలు ఉన్నాయనే దానిని ప్రజలలో అవగాహన చేసి ట్రాఫిక్ నిబంధనలు పాటించి వాహనాలను నడపాలని ఆ విధంగా చేస్తూ ఈ ట్రాఫిక్ యాక్సిడెంట్ వల్ల మరణాల రేటును తగ్గించాలని మా పై అధికారుల ఉత్తర్వును పాటిస్తూ ఇది ప్రజలలోకి తెచ్చి ప్రజలలో ఈ నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటించి డెత్ రేటును తగ్గించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ప్రోగ్రాం కండక్ట్ చేసాం.
మనవడికి కూడా ఒకటి. వీరందరూ లక్షల బైక్ల ఫైన్లు ఇంపోజ్ అయినాయి. అంటే అందులో
నెక్స్ట్ శ్రీనివాస్ ఎన్టీపీసీలో లేబర్గా వర్క్ చేస్తున్న
సార్, మీరు కొంచెం.
సన్మానిస్తారు. ట్రాఫిక్ ఎస్ఐ సంతోష్ గారిని ఎమ్మెల్యే గారు శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుచున్నాను.
వాళ్ళకు, ట్రాఫిక్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. విలేకరులకు అందరూ బాగా.